పిల్లలు అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Very good. నేను కూడా బాగున్నాను, thank you. సరే, ఇవాళ మనం ఒక మంచి పాట చెప్పుకోవచ్చు, ఓకేనా? మంచి పాట అంటే కొంచెం సమాజానికి సంబంధించిన పాట ఇది, ఓకేనా? రైట్. ఐదు తరగతి పిల్లలకి సంబంధించిన పాఠం ఇది. ఐదు తరగతి పిల్లలందరూ మీ తెలుగు తోట పుస్తకం తీయండి, తెలుగు పుస్తకం. ఐదు తరగతి పిల్లలందరూ మీ తెలుగు తోట పుస్తకం తీయండి, ఓకేనా? పేజ్ నెంబర్ వచ్చి నలభై మూడు, నలభై మూడో పేజ్ నెంబర్ తీయండి. రైట్, ఓపెన్ చేశారా పేజ్ అందరూ? ఓకే, చూడండి, ఇక్కడ ఒక బొమ్మ ఉంది కదా, అవునా? ఈ బొమ్మ చూడండి, అందరూ చూడాలి. రైట్, మీ టెక్స్ట్ బుక్లో చూడండి, చూసారా? చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి అన్నారు. ఈ చిత్రాన్ని చూసి కొన్ని చెప్పమంటున్నారు. ఏం చెప్పమంటున్నారు? చిత్రంలో మీకు ఏమేమి కనిపిస్తున్నాయి? ఫస్ట్ ప్రశ్న ఇది. ఏమేమి కనిపిస్తున్నాయి చెప్పండి. ఆ ఇంద్రధనుసు ఉంది ఫస్ట్, ఓకే గుడ్. ఆ తర్వాత కొండలు ఉన్నాయి, రైట్. ఇంకా చెట్లు, ఇంకా నువ్వు ఆ ఇళ్ళు ఉన్నాయి, ఇంకా ఎవరున్నారు? పశువులు ఉన్నాయి, ఆవులు గేదెలు కనపడుతున్నాయి కదా, ఆవులు ఉన్నాయి, రైట్. ఇంకా రైట్, పొలంలో ఎద్దులు కూడా దున్నుతున్నాయి చూడండి. అలానే ఒక ఆవిడెవరో కూరగాయలు ఏవో అమ్ముతోంది, ఇక్కడ కూరగాయలు ఏవో కోసుకెళ్తుందో అమ్ముతుందో మొత్తానికి, రైట్. ఇంకా పెద్ద నదిలా ఉంది ఇక్కడ, పిల్లలేమో ఆడుకుంటున్నారు, చిలుకలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక రైతేమో పొలం నుంచి వెళ్తున్నాడు, చేతిలో కొడవలేది కూడా ఉంది కదా. బాగుంది, చాలా బాగుంది కదా పిక్చర్ అంతా కూడా, రైట్. చిత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? పిల్లలేమో ఆడుకుంటున్నారు, అగో ఎద్దులేమో దున్నుతున్నాయి పొలాన్ని, వెనకాల రైతు కూడా వాటిని దున్నిస్తున్నాడు దగ్గరుండి. అలాగే ఒక రైతేమో ఇంట్లో ఇంటికి గడ్డి మూట పెట్టుకెళ్తున్నాడు. ఒక ఆవిడ నెత్తి మీద ఒక బుట్ట పట్టుకుని ఏదో పట్టుకెళ్తుంది, కూరగాయలు అవ్వచ్చు లేదా ఏమైనా అవ్వచ్చు, అవునా? ఇవన్నీ తీసుకెళ్తున్నారు. సరే, ఇప్పుడు దీని పేరేంటంటే పెన్నేటి పాట. ఏంటి పాఠం పేరు? ఏం పేరు? పెన్నేటి పాట. చూడండి చెప్తానే, పెన్నేటి పాట, రైట్. ఏంటో చూద్దాం అసలు పాఠం పేరు పెన్నేటి పాట, ఇదేంటో చూద్దాం. చూడండి ఇక్కడ ఈ ఇది రాసిన ఆయన పేరు రాశారు, విద్వాన్ విశ్వం. ఇరవై ఒకటి పది పంతొమ్మిది వందల పదిహేను నుంచి పంతొమ్మిది పది పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ఈయన జీవించినటువంటి కాలం. విద్వాన్ విశ్వం కవి, కథకుడు, సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించారు. పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు మొదలైనవి వీరి రచనల్లో కొన్ని.
రాయలసీమ సౌందర్యాన్ని విషాదాన్ని సమంగా చిత్రించిన పెన్నేటి పాట నుండి ఈ ఖండికను తీసుకున్నాం. పెన్నేటి పాట అని చెప్పి ఒక పెద్ద రచన, ఓకేనా? అందులో ఒక చిన్న ముక్క తీసుకుని మనకి పాఠం కింద పెట్టారు. ఈయన విద్వాన్ విశ్వం అన్న ఆయన దీన్ని రాశారు. ఆయన సంస్కృతంలోని కావ్యాలన్నింటినీ కూడా తెలుగులోకి అనువదించారట. అంటే ఆయనకి సంస్కృతము తెలుగు కూడా చాలా బాగా వచ్చని మనకు తెలియాలి. అలాగే పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు మొదలైనవి వీరి రచనలో కొన్ని. ఈయన చాలా పుస్తకాలు రాశారు, అందులో ఈ మూడు కొన్నిట. ఈయన రాయలసీమ ప్రాంతం అంటే కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలు ఉన్నాయి కదా, వీటిని మనం రాయలసీమ అని అంటాం. ఈ జిల్లాలో ఎంతో అందమైనటువంటి ప్రకృతి ఉంది. అది ఎలా ఆ ప్రకృతి ఎంత అందంగా ఉందో ఆ విషయాన్ని, అదేవిధంగా అక్కడ కొన్ని ప్రజలు వర్షాలు పడకపోవడం వల్ల కానీ లేకపోతే మిగిలిన విషయాల వల్ల కానీ కొంత బాధపడుతూ ఉంటారు. ఆ బాధని సౌందర్యాన్ని రెండింటిని కూడా సమానంగా చెప్పారు. ఎందులో చెప్పారు? పెన్నేటి పాట అనేటటువంటి రచనలో చెప్పారు. ఆ రచనకు సంబంధించిన చిన్న ఒక ఒక లైన్ రెండు పేజీలు మనకి ఇచ్చే పాట కింద ఆ పాట మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా? అందరూ మీ పేజ్ టర్న్ చేయండి. రైట్, పేజ్ నెంబర్ నలభై నాలుగు నలభై ఐదు ఓపెన్ అయ్యాయి కదా, చూస్తున్నారా? రైట్, నలభై నాలుగో పేజ్ చూడండి, ఏముంది ఇక్కడ? పిల్లలు ఏం చేస్తున్నారు చెప్పండి? ఆ కింద పెద్ద చెరువు, నీరు, నది అనుకుందాం. ఓకేనా? చాలా పెద్దది ఉంది కాబట్టి ఇది నది అవ్వచ్చు, అవునా? పిల్లలు పైన రాయెక్కి కిందకి దూకుతున్నారు ఈత కొట్టడానికి. దానికి మీరు కూడా అంతే కదా, ఈత కొడుతుంటారు కదా నీళ్ళు అవి ఉన్నప్పుడు, అలాగే వీళ్ళు కూడా అలాగే చేస్తున్నారు. ఓకే, ఇక్కడ రెండో దగ్గర ఏమైంది? ఒక ఆవిడ పాపం చూడు, ఇక్కడంతా నీళ్లు లేవు, ఇసుకుందంతా మట్టిదంతా, తక్కువ నీళ్లు ఉన్నాయి. ఆ మట్టిలో కూర్చుని పాపం ఈవిడ పిల్లోడిని తక్కువ తక్కువ నీళ్ళు ఉన్న చోట ఆడిస్తుంది. ఆవిడ కళ్ళమ్మటి పాపం నీళ్లు పడుతున్నాయి. చూడండి, ఆవిడ కళ్ళలో నీళ్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నారు? చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఇక్కడ ఆవిడ మొహమేమో పాపం విచారంగా ఉంది. అంటే రాయలసీమ యొక్క సౌందర్యం ఇక్కడ కనపడుతుంది, రాయలసీమ యొక్క బాధేమో ఇక్కడ కనపడుతుంది. అవునా? అంటే ఇందులోనేమో అందం కనపడుతుంది, ఇందులోనేమో బాధ కనపడుతుంది. అదేంటో మనం చూద్దాం. ఓకేనా? ఈ పాట పెన్నేటి పాట. పెన్నేటి అంటే పెన్నా నది. మన మన రాష్ట్రంలో చాలా నదులు ఉన్నాయి కదా, కృష్ణా, గోదావరి, తుంగభద్ర వంటి నదులు ఎలా ఉన్నాయో అదేవిధంగా పెన్నా నది కూడా ఉంది. పెన్నా నది. ఓకేనా? ఈ పెన్నా నదికి సంబంధించినటువంటి పాట ఇది. ఓకేనా? సరే చూద్దాం. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింకనేటి రాయలసీమ పెన్నేటి పాట. నేను ఫస్ట్ చెప్తాను, నా వెనకాల ఎవరు చెప్పొద్దు, మీరు వినండి అంతే, తర్వాత చెప్తారు. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింకనేటి రాయలసీమ పెన్నేటి పాట. ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని.
ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుక వాలు. ఓకే, పేజ్ తిప్పండి. అదే పెన్న అదే పెన్న నిదానించినడు, విదారించునదన్వట్టి ఎడారి తమ్ముడు. అదే పెన్న అదే పెన్న నిదానించినడు, విదారించునదన్వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానల కురియనేమి, పట్టుమని పది నాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను ఈ నేల దిన్నె మీద. కుండపోతల వానల కురియనేమి, పట్టుమని పది నాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను నీ నేల దిన్నె మీద. ఓకే. ఈ ఏటి నీటిలో కమ్మదనములూరుచుండు, ఈ ఏటి నీటిలో కమ్మదనములూరుచుండు, దోసిట ఒక్క మారు పుక్కిలించిన చాలు, దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది. ఈ ఏటి నీటిలో కమ్మదనములూరుచుండు, దోసిట నొక్క మారు పుక్కిలించిన చాలు. నీ పుట్టువనకు సార్థకత్వము, నీ పుట్టువనకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు, నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. ఓకేనా? ఇప్పుడు చూద్దాం, దీని యొక్క అర్థం చూద్దాం. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. అంటే కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గొంతుల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. అంటే రాయలసీమకు సంబంధించిన పెన్నా నది ఏదైతే ఉందో ఆ పెన్నా నదికి సంబంధించిన పాటనే తెలియజేస్తాను కోటి గొంతులతోటి, అంటే చాలా గొప్పగా చెబుతాను అని చెప్పి కవి యొక్క భావన, విద్వాన్ మిశ్రమ గారి యొక్క భావన. ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని. పెన్న అన్నది ఏది ఏది అని అడుగుతుంటే ఇంకో ఇదే పెన్న అన్నది, ఇదే పెన్న అన్నది అని ఇదే పినాకిని అని కూడా చెప్తున్నారు. పెన్న అనేది మరొక పేరే పినాకిని. ఓకేనా? పెన్నా నదినే పినాకిని అన్నది కూడా అని కూడా అంటారు. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. సరే, పెన్నా నది అంటున్నావు, నీరేది హోరేది, నీటి జాలు ఎక్కడుంది అని అడిగితే ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు అని చెప్పి కూడా అంటున్నారు. అంటే అక్కడ ఫస్ట్ పేజీలో ఏమో నీళ్లు ఉన్నాయి, రెండో పేజీలో నీళ్లు లేవు, అక్కడ ఎంత ఇసుక మిగిలిందనమాట. దీని గురించి చెప్తున్నారు. రైట్.
అదే పెన్న అదే పెన్న నిదానించి నడు విదారించు నదన్ వట్టి ఎడారి తమ్ముడు. ఏమీ లేదుట, విదారించు నదన్ వట్టి ఎడారి తమ్ముడు అంటున్నారు. అదే పెన్న అదే పెన్న అంటున్నారు, నిదానించి నడు, అది అదే పెన్న అనేది అంతా అంతా ఎడారిగా మారిపోయింది తమ్ముడు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? వర్షాలు అవి లేక. కుండపోతల వానల కురియనేమి పట్టుమని పది నాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగిలిల్ల దాచి పెన్న పండుకొని నీ నేల దిన్నె మీద. ఒకవేళ పది రోజులు వర్షం కురిసినా సరే ఆ నీళ్ళన్నీ కూడా నదిలో నిలబడట్లేదు, అంతా భూమిలోకి ఇంకిపోతున్నాయి అనమాట. నీళ్లు ఇంకిపోయి ఇసుకలు మిగులుతున్నాయి, ఇసుక మిగులుతుంది అంతా, ఇంకెక్కడ నీళ్ళు అనేవి మిగలట్లేదు. ఈ ఏటి నీటిలో కమ్మదనములు ఊరుచుండు దోసిడనొక్క మారు పుక్కిలించిన చాలు. ఈ ఏటి ఏటి నీరు అంటే ఏరు, ఏరు అంటే నది అనమాట. ఆ నది నీటిలో కమ్మదనం చాలా స్వీట్గా ఉంటుంది వాటర్ అని చెప్తున్నారు. దోసిడను ఒక్క మారు పుక్కిలించిన చాలు, దోసిడిలో ఒకసారి నోట్లో పోసుకుని పుక్కిలించితే చాలు ఎంతో ఆనందంగా ఉంటుంది అంటే. ఆ నీళ్లు తాగితే ఎంతో జన్మ సార్థకత్వం అయిపోతుందని చెప్తున్నారు చూడండి. నీ పుట్టువునకు సార్థకత్వము, నీ నువ్వు ఆ నీ పెన్నా నది నీళ్లు తాగితే నీ లైఫ్ ఇంకా సాటిస్ఫై అయిపోయినట్టు అనమాట, చాలా సంతోషపడినట్టుగా లెక్క. అలాగే నిష్కల్మషత్వం అబ్బు, నిష్కల్మషత్వం అంటే నిష్కలం, నిష్కల్మషత్వం అంటే ఏంటంటే కల్మషం లేకుండా ఉండడం అనమాట. అంటే ఎదురు వాళ్ళకి చెడు చేయాలనే ఆలోచనలు అవి ఏమి ఉండవు. ఆ నీళ్లు తాగానే చెడ్డవాళ్ళు కూడా ఎంతో మంచి మనుషుల కింద మారిపోతారు అని చెప్పి చెప్తున్నారు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారిను, ఇంత మంచి కన్న తల్లి ఎందుకు ఎండిపోయెను. ఇంతలాగా అందరికీ అందరికీ చెడ్డవాళ్ళని కూడా మంచి వాళ్ళుగా మార్చేది, అదేవిధంగా జన్మ సార్థకం చేసేటువంటి ఇంత మంచి నది ఎందుకు ఇలా మారిపోయింది, ఇంతమంది కన్న తల్లి ఎందుకు ఇలా మారిపోయింది, అలాగే ఇంత మంచి పెన్న తల్లి ఎందుకు ఎండిపోయింది. నదిని తల్లితో పోలుస్తారు ఎందుకు? తల్లి అంటే అమ్మ కదా. అమ్మ మనకి ఎన్నో రకాల సర్వీసెస్ చేసి పెడుతుంది. అమ్మ మనకి చేయని పని అంటూ ఏముంటది కదా, అమ్మ అన్ని పనులు చేస్తుంది. అలాగే పెన్నా నది అమ్మ నది కూడా అమ్మ లాంటిది. ఎందుకంటే నది వల్ల మనకు పంటలు అవి పండుతాయి కాబట్టి నదిని కూడా మనం తల్లిలా చూస్తాం కాబట్టి పెన్ననే ఏదో గోదావరిని కూడా తల్లి అంటాము, కృష్ణానది కూడా తల్లి అంటాం, పెన్నా నదిని కూడా తల్లి అని అంటాం అన్నమాట. అంటే అవన్నింటిని కూడా మనం నదిని తల్లిలా భావిస్తాం. ఎందుకంటే నది వల్ల మన పంటలు పండుతాయి, భోజనం దొరుకుతుంది కాబట్టి ఇంత మంచి పెన్న తల్లి ఎందుకు వెళ్ళిపోయినా, అయ్యో ఇంత అందంగా ఉండేటువంటి పెన్న నది అందరికీ నీళ్లు ఇచ్చేది, బోలెడు పంటలు పండించేది, అందరికీ సంతోషాన్ని ఇచ్చేది, చెడ్డవాళ్ళని కూడా మంచి వాళ్ళగా మార్చేటటువంటి నది ఎందుకు పాపం ఇలా ఎండిపోయిందని చెప్పి రచయిత చాలా బాధపడుతూ రాసినటువంటి పాట ఇది. ఓకేనా? ఇది చాలా పెద్ద కావ్యం ఇది. కానీ మనకి ఏంటంటే మనకి తెలుసుకోవడం గురించి ఏదో ఒక రెండు లైన్లు ఆ కావ్యంలో రెండు పేరాలు మనకి తీసుకొచ్చి ఇచ్చారంతే. ఓకేనా? రెండు పేజీలు పద్యం మనకి ఇచ్చారంతే. రైట్, మీకు పెద్ద అయిన తర్వాత తెలుస్తుంది ఈ పాట యొక్క విలువలు అంటారు. సరే, పేజ్ తిప్పండి. ఇంకా ఈ పాటకు సంబంధించిన పదాలు అర్థాలు ఇచ్చారు, అలాగే కొన్ని ఎక్సర్సైజ్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? ఈ ఎక్సర్సైజ్ అంతా చేయాలి మీరు ఇంటి దగ్గర. పుస్తకం జాగ్రత్తగా చూడండి. ఈ ఎక్సర్సైజ్లో ఏమున్నాయో అవన్నీ మీరు జాగ్రత్తగా చేయాలి, అభ్యాసాలన్నీ పూర్తి చేయాలి. ఒకవేళ మీకు ఇందులో ఏమైనా డౌట్లు ఉన్నాయనుకోండి, నేను మీకు మళ్ళీ చెప్తాను. అర్థమైందా? అంతేపని మీరు ఖాళీగా వచ్చేయకూడదు, అందరూ కంపల్సరీ ఈ ఎక్సర్సైజ్ అన్ని పూర్తి చేయాలి.
ఈ పాఠం ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక రెండు మూడు సార్లు చదవండి. చదువుతారా? రైట్. ఇంకొకసారి చదువుతున్నా వెనకాల చెప్పండి. చెప్పక్కర్లేదు, వినండి చాలు. ఇంటి దగ్గర చెప్పండి. ఇంటి దగ్గర చెప్పడానికి ప్రాక్టీస్ చేయండి. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఏది పెన్న ఏది పెన్న ఏది పినాకిని, ఇదే పెన్న ఇదే పెన్న ఇదే పినాకిని. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. అదే పెన్న అదే పెన్న నిదానించినడు, విదారించు నెదన్వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానల కురియనేమి, పట్టుమని పది నాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులెల్ల దాచి పెన్న పండుకొను నీ నేల దిన్నె మీద. ఈ ఏ ఏటి నీటిలో కమ్మదనములూరుచుండు, దోసిడనొక్క మారు పుక్కిలించిన చాలు నీ పుట్టువనకు సార్థకత్వము నిష్కల్మషత్వమబ్బు. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. ఓకేనా? జాగ్రత్తగా చదవండి. చదివి ఒక రెండు మూడు సార్లు చదవండి, ఒకసారి రాయండి, అప్పుడు మీకు కూడా చదవడం వస్తుంది. సరేనా? Right, bye children.